పాపా నీదే నావు?
నాదనా
ఎద్దులాగుంది ఆవు, కట్టిందా? అవునా? ఎన్ని నెలలు సుడి?
వారానికి ఎంత?
ఈ వారంలో ఇంతది. ఎన్ని ఈతలు ఈనింది ఇప్పటివరకు? ఇది
రెండు కంప్లీట్ అయింది, మూడు రన్నింగ్.
రెండే అయిందా? రెండు ఈతలే నిందా, ఎక్కువ నిందా?
గడెం
గడెం పోతుంది. ఏ పక్క పోతుంది?
దాపలు పోతుంది, రెండు దిక్కులు పోతుంది కానీ దాపలు ఎక్కువ.
రెండు దిక్కుల పోతుంది కానీ దాపల సైడ్ ఎక్కువ పోతుంది. ఏమి ఇచ్చింది ఇంతకుముందు పాలు? ఇది
మనం కోడిదూడు పిండిలేము.
పిండేలేరా అసలు?
మూడు వరకు ఇస్తుంది. ఒక రోజు తిన్నా, రెండు మూడు రోజులు తిన్నాం, ఎక్కువ ఎండలే. కోడిదూడు ఉందని దూడకేసి ఇస్తుంది ఇస్తుంది.
పాలు అయితే ఇస్తుంది కదా, తంతదా? ఏమన్నా ఇప్పుడు విండితే ఏమన్నా అంటదా?
కట్టి దూడ లేదు కదా కోడిదూడు ఇంటికాడ.
దూడ లేనందుకు అంటదా అంటావు. ఏ ఊరు మనది?
గోపన్పల్లి
గోపన్పల్లి మండలే అది ఇప్పుడు మీకు?
దేవరకద్ర
దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
రాఘవేందర్ రెడ్డి.
రాఘవేందర్ రెడ్డి అంట రైతు పేరు. అయితే జత ఉందేమో చూస్తుంది అక్కడిక్కడ,
ఆవులు ఉండే, ఆవులు మా ఆవులు ఆవులు ఏం వచ్చింది, ఆ ఆవుల కొరకు.
ఆవుల కోసం చూస్తుందా? నెంబర్ చెప్పు సార్ నీది.
Nine eight four nine eight one seven zero one five.
Nine eight four nine eight one seven zero one five. Sale కాకుంటే మరి గడెం పోతుందంట, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.